హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to it's Harika. ఈరోజు వీడియోలో పండుగలకు పూజలకు ఏ కంగారు పడకుండా చాలా త్వరగా అయిపోయే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి ప్రసాదాన్ని పక్కా కొలతలతో ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. చక్కెర పొంగలి చేయటానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఏదైనా ఒక పాన్ పెట్టుకుని పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా పావు కప్పు పెసరపప్పును పాన్లో వేసి పెసరపప్పు కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. చక్కెర పొంగలికి పెసరపప్పు కొలత మళ్ళీ చెప్తున్నానండి. నేను తీసుకున్న కప్పుతో పావు కప్పు పెసరపప్పును తీసుకున్నాను. పెసరపప్పు త్వరగా వేగిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా గెరిటతో తిప్పుతూ పప్పును వేయించుకోండి. పెసరపప్పు ఇలా కలర్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. వేయించుకున్న పెసరపప్పు కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు బియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు టోటల్గా వన్ కప్పు క్వాంటిటీ అవుతుంది. ఇంకా మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పాలి అంటే చక్కెర పొంగల్ చేయటానికి మూడు వంతుల బియ్యానికి ఒక వంతు పెసరపప్పును తీసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని పెసరపప్పు వేసిన బౌల్లో వేసుకుని పప్పు బియ్యాన్ని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకోండి. అమ్మవారికి చక్కెర పొంగలి, క్షీర అన్నం, పులిహోర, దద్దోజనం ఇలా అన్నంతో చేసిన ప్రసాదాలు చాలా ఇష్టమండి. ఇలా వాష్ చేసుకున్న బియ్యాన్ని పప్పును ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పును తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పులు నీళ్లుని తీసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెకు మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఈ కుక్కర్ను పెట్టి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు చక్కెర పొంగల్లోకి ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలు వేయించుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని పాన్ కొంచెం హీట్ అయిన తర్వాత త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు ఈ నెయ్యిలో పది జీడిపప్పులను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. జీడిపప్పు త్వరగా కలర్ వచ్చేస్తాయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి జీడిపప్పును ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఆరు టు ఏడు కిస్మిస్ను కూడా వేసి ఫ్రై చేసుకోండి. కిస్మిస్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. చక్కెర పొంగలిలోకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ముక్కలను ఇలా ముందుగా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ వేయించుకున్న నెయ్యిలో ఈ కొబ్బరి ముక్కలను వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. జీడిపప్పు, కిస్మిస్ త్వరగా ఫ్రై అయిపోతాయండి. కొబ్బరి ముక్కలు ఫ్రై అవటానికి కొంచెం టైం పడుతుంది. కుక్కర్ మన స్టవ్ మీద పెట్టగానే ఈ ప్రాసెస్ చేసుకుంటే ప్రసాదం చాలా త్వరగా రెడీ అయిపోతుంది. కొబ్బరి ముక్కలు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి ఫ్రై చేసుకునే లోపు కుక్కర్ కూడా విజిల్స్ వచ్చేసాయండి. ఇప్పుడు మూత తీసుకుని ఈ రైస్ వేడిగా ఉన్నప్పుడే బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు, టోటల్గా వన్ కప్పు క్వాంటిటీకి వన్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను. బెల్లాన్ని ఇలా సన్నగా తురుముకుని రైస్లో వేసుకోవాలి. అలాగే మీరు తీసుకున్న బెల్లంలో డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉన్నాయని మీకు డౌట్గా అనిపిస్తే బెల్లాన్ని కరిగించి ఫిల్టర్ చేసుకుని బెల్లం పాకం కూడా రైస్లో వేసుకోవచ్చు. నేను వన్ కప్పు బెల్లం, హాఫ్ కప్పు పంచదారను వేసుకున్నాను. పంచదార ఇష్టపడని వాళ్ళు మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు, కానీ చక్కెర పొంగలిలో పంచదార వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం పంచదార వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్టుగా బెల్లం రైస్లో కలిసేలా బాగా కలుపుకోండి. రైస్లో బెల్లం వేసిన తర్వాత మధ్య మధ్యలో గెరిటతో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగున రైస్ అంటుకుంటుంది. మనం వేసిన బెల్లం పంచదార కరిగి ఆ పాకంలో రైస్ ఉడికితే టేస్ట్ బాగుంటుంది. బెల్లం పంచదార కొంచెం కరిగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా చక్కెర పొంగలిలో బాగా నెయ్యి వేసుకోవాలండి. చక్కెర పొంగలిలో నెయ్యి ఎంత వేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలా నేను ఒక ఫైవ్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. ఈ నెయ్యి అంతా చక్కెర పొంగలికి పట్టేలా బాగా కలుపుకోవాలి. నేను వేసుకున్న బెల్లం పంచదార కరిగి చక్కెర పొంగలి కొంచెం లూజ్ అయింది చూసారా. ఇప్పుడు ఈ పాకంలో చక్కెర పొంగల్ని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా చక్కెర పొంగలి ఉడికేటప్పుడు పావు స్పూన్ సాల్ట్ను వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కుక్కర్ విజిల్ పెట్టేటప్పుడే సాల్ట్ను వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకోవచ్చు. చక్కెర పొంగలి ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇంతకన్నా తిక్కుగా అయితే చల్లారిన తర్వాత చక్కెర పొంగలి ఇంకా గట్టిగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసే ముందు చక్కెర పొంగలిలో వన్ స్పూన్ యాలకుల పౌడర్ను వేసుకోండి. చక్కెర పొంగలికి మంచి టేస్ట్ని, మంచి స్మెల్ని ఇస్తుంది. యాలకుల పౌడర్ చక్కెర పొంగల్లో కలిసేలా ఒకసారి బాగా కలుపుకుని ముందుగా నేతిలో వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అలాగే కొబ్బరి ముక్కలను ఈ చక్కెర పొంగల్లో వేసి బాగా కలుపుకోండి. కొబ్బరి ముక్కలు ఇన్నే వేయాలని కొలతేమీ లేదండి. చక్కెర పొంగలు తినేటప్పుడు కొబ్బరి ముక్కలు తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. ఇవన్నీ చక్కెర పొంగలిలో కలిసేలా ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే చక్కెర పొంగలి గుడిలో ప్రసాదంలో మంచి టేస్ట్ రావాలంటే చివరిగా చిటికెడు పచ్చకర్పూరాన్ని చక్కెర పొంగల్లో వేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. అసలు చక్కెర పొంగలికి మంచి టేస్టు, స్మెల్ ఈ పచ్చకర్పూరం వల్లే వస్తుందండి. పచ్చకర్పూరం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. చక్కెర పొంగలికి మంచి టేస్ట్ వస్తుంది అన్నాము కదా అని పచ్చకర్పూరాన్ని ఎక్కువ వేయకూడదండి, ఫ్లేవర్ మారిపోతుంది. చిటికెడు వేస్తే సరిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంచి సువాసన గల టేస్టీ టేస్టీ చక్కెర పొంగలి రెడీ. శ్రావణ శుక్రవారం రోజు అమ్మవారికి ప్రసాదం పెట్టడానికి పూజకు ముందు ఏ కంగారు లేకుండా చాలా త్వరగా చాలా ఈజీగా అయిపోయే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించాను. నేను చూపించిన ప్రాసెస్లో చక్కెర పొంగల్ని ట్రై చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి మీ ఇంట్లో వాళ్లకు టేస్ట్ చూపించండి. వచ్చేది శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసంలో వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన మరిన్ని ప్రసాదాలను చేసి చూపిస్తాను. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. Thank you for watching. Please support me.